జై శ్రీరామ్, భారత్ మాతా కీ జై. ఓం నమః శివాయ, హర హర మహాదేవ, శంభో శంకర. హిందూ బంధువులందరికీ కూడా ఒక విషయం చెప్తున్నాను. ధర్మాన్ని నమ్ముకుంటే ఎప్పుడు కూడా ఎవరికి అన్యాయం జరగదు. కానీ అధర్మాన్ని నమ్ముకున్న వాళ్ళు ఎప్పటికైనా సరే కిందకి వెళ్ళిపోతారు. ఎక్కడో మారుమూల ప్రాంతంలో అల్లూరి సీతారామరాజు జిల్లా దేవీపట్నం మండలం పోచమ్మగండిలో పుట్టి పెరిగినటువంటి నేను అటువంటిది ఒక చిన్ని ప్రాంతం నుంచి ఢిల్లీ వరకు వెళ్తున్నానంటే అది ధర్మమే నన్ను ఈ రోజు ఈ స్థాయికి తీసుకొచ్చింది. స్వామీజీ గోవింద స్వామీజీ గారు, గోవిందరామ స్వామీజీ గారు గొప్ప మహానుభావుడు. ఈయన ఆదిత్య యోగి గారితో ఉంటారు. మంచి సంస్థ నడిపిస్తున్నారు. హిందూ దేవాలయాలను పరిరక్షిస్తున్నారు. ఎక్కడైతే మారుమూల ప్రాంతంలో ఉన్నటువంటి హిందూ ధర్మం కోసం పనిచేసే కార్యకర్తలు కావచ్చు, అలాగే కళాకారులను కావచ్చు, అలాగే ఇతర బంధువులు కావచ్చు, హిందూ బంధువులు కావచ్చు, అలాగే హిందుత్వం కోసం పనిచేస్తూ ఎవరు గుర్తించకపోతే వారిని కూడా గుర్తింపుకి తీసుకెళ్ళేటువంటి గొప్ప స్వామీజీ, గొప్ప మహానుభావుడు ఈయన. చేతులెత్తి ప్రతి ఒక్కరు కూడా నమస్కరించాలి. సాదా సీదాగా సామాన్యంగా ఒక సామాన్య జీవితాన్ని గడుపుతూ ఉంటారు. ఆయన తలుచుకుంటే ఫ్లైట్లో కూడా తిరగచ్చు. అన్నిటికీ తగ్గి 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 చిన్న సామాన్య జీవితాన్ని గడుపుతుంటారు స్వామీజీ. కానీ ఇటువంటి స్వామీజీ చాలా అరుదుగా ఉంటారు. కాబట్టి హిందూ బంధువులే బాగా గుర్తించండి. మన ధర్మం నాశనం అయిపోతుంది, మన ధర్మాన్ని కాపాడుకోవాలి. మంచి కళాకారులు, గాయని ఈమె. ఈమె మారుమూల ప్రాంతంలో ఉందని చెప్పి ఈమెను గుర్తించాలని చెప్పి ఢిల్లీ దాకా స్వామీజీ తీసుకొస్తున్నారు. అలాగే ఈయన హార్మోని వాయిస్తారు. అలాగే మంచి కళాకారులు, అలాగే మారుమూల ప్రాంతంలో ఉన్నటువంటి కళాకారులకు పెన్షన్ ఇవ్వాలని చెప్పి సెంట్రల్ గవర్నమెంట్‌కి స్వామీజీ తీసుకెళ్తున్నారు. పారలన్నీ కూడా కళాకారులు తీసుకుని ఇంత దొంతరన పట్టుకుని సెంట్రల్ గవర్నమెంట్ తీసుకెళ్తున్నారు. మోడీ గారి దగ్గర, కేంద్రం ప్రభుత్వానికి దగ్గరికి స్వామీజీ గారు తీసుకెళ్తున్నారు. కాబట్టి ప్రతి ఒక్కరు గర్వించిన విషయం. కాబట్టి హిందూ బంధువులారా ఆలోచించండి. ధర్మో రక్షతి రక్షితః అన్నారు. ధర్మాన్ని నమ్ముకున్న వాళ్ళు ఎప్పుడైనా సరే పై స్థాయికి ఎదుగుతారు. చాలా మంది నన్ను చిన్న హేళనగా చేసి నన్ను చూస్తుండేవారు. ఈ రోజు మారుమూల ప్రాంతం ఏజెన్సీ నుంచి ఢిల్లీ వరకు వెళ్తున్నానంటే ఈ ధర్మాన్ని నేను నమ్ముకున్నాను కాబట్టి ఆ ధర్మం నన్ను తీసుకెళ్తుంది. కాబట్టి ఆలోచించండి హిందూ బంధువులారా, ఒక సామాన్యురాల్ని ఢిల్లీ దాకా వెళ్తున్నాను. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ.
హర హర మహాదేవ.
హర హర మహాదేవ, హర హర మహాదేవ.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
భారత్ మాతా కీ
జై.